నీ దావత్ పాడువాను.
అన్నా.
శ్యామ్, దా కూసో. ఎట్లున్నావు శ్యామ్?
బాగున్నా. నీకు గుడ్ న్యూస్ చెప్దామని వచ్చినా.
ఏంటి శ్యామ్, పెళ్లి చేసుకుంటున్నావా?
లేదన్నా, జాబ్ వచ్చింది.
జాబా? అరే కంగ్రాచులేషన్ శ్యామ్. ఆమెనే శ్యామ్ అన్నకు జాబ్ వచ్చిందట్రా.
Congratulation Shyam.
Thank you వదనా.
ఇంకేంది మరి, ఫస్ట్ సాలరీతో ఏం చేస్తున్నావు?
మమ్మీకి ఒక చీర కొంటా వదన, మిగతా పైసలతో దావత్ చేసుకుంటా ఫ్రెండ్స్తో.
నీ దావత్ పాడువాను. దావత్ చేసేవాటికే కుటుంబాలన్నీ ఆగమవుతున్నాయి. అమ్మకు చీర కొనిస్తానో గుడ్, మంచిగా ఉంది. కానీ మిగిలిన డబ్బులతో term insurance plan చేసుకో.
లాస్ట్ టైం మీరు వీడియో చేసిరు కదా వదన, అది చూసినప్పుడే అనుకున్న చేద్దామని, కానీ అప్పుడు నాకు శాలరీ లేదా పైసలు లేవా అని సపరేకున్నా. ఇప్పుడు ఫస్ట్ శాలరీతో చేస్తే మరి వర్కౌట్ అవుతుందా?
అయ్యో శ్యామ్, నువ్వేం టెన్షన్ పడకు. టర్మ్ ఇన్సూరెన్స్ నెలకు 600-700 నుంచి స్టార్ట్ అవుతుంది శ్యామ్. దీంట్లో కొన్ని కోట్ల వరకు ప్లాన్ తీసుకోవచ్చు. మంచివి తక్కువ ధరలోనే ఉంటాయి.
నిజంగా వదిన?
అవును శ్యామ్, ఇందులో నీ ఏజ్, నీ హెల్త్ కండిషన్స్ బట్టి టర్మ్ ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా పెంచుకోవచ్చు. అందుకే నీ ఫస్ట్ శాలరీతోనే టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ చేసుకో.
శాలరీ పడంగానే పక్కా తీసుకుంటా వదన. నువ్వు మస్తు లక్కీ అన్న, ఇంత అర్థం చేసుకుని ఇంత తెలివైన భార్య దొరికిందన్న నీకు.
ఎందుకు శ్యామ్? ఇవన్నీ ఎట్లా గుర్తుపెట్టుకున్నావురా?
అయ్యో, కుటుంబాలకు అవసరమైన ఏ విషయాన్ని మా భార్యలు ఇట్టే గుర్తుపెట్టుకుంటారు.
అవునవును, ఉత్తగానే అనలే కదా ఇంటికి వెలుగు ఇల్లాలు అని.
సో ఈ రోజే మీ కుటుంబాన్ని టర్మ్ ఇన్సూరెన్స్ ద్వారా సురక్షితంగా ఉంచండి.
లేట్ చేయడం వల్ల ప్రీమియంలు పెరుగుతూ ఉంటవి. బయోలో లింక్ ఉంది, వెళ్ళి చెక్ చేయండి. ఆన్లైన్లో ఒకవేళ మీరు తీసుకుంటే 15% డిస్కౌంట్ కూడా వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అత్యంత విశ్వసనీయమైన బీమా సంస్థలు అనేవి అక్కడ ఉన్నవి. ఇప్పుడే వెళ్ళి లింక్ని చెక్ చేయండి. టర్మ్ ఇన్సూరెన్స్ని
పక్కా ప్లాన్ చేసుకోండి.
Thank you.